మన దగ్గర లైనింగ్ క్లాత్ ఉంది, ట్వంటీ మీటర్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మన దగ్గర ట్వంటీ రూపీస్ నుంచి ఉంది. ప్రతి దాంట్లో మనకి కలర్స్లలో వంద వంద షేడ్స్ దొరుకుతాయి మీకు. మన ట్వంటీ టూ నుంచి మొదలై థర్టీ ఫోర్ దాకా ఉంది. మనకు నాలుగైదు రకాలు ఉన్నాయి లైనింగ్లో. మీకు ప్రతి దాంట్లో త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి మీకు కంఫర్ట్గా. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది దీంట్లో లైనింగ్లో, ఫాల్స్లో మీకు ట్వంటీ టూ నుంచి మొదలై థర్టీ ఫోర్ దాకా ఉంది. మన దగ్గర ఫాల్స్ బి ఉంటాయి, త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి మీకు లైనింగ్లో, ఫాల్స్లో. చూడండి, ఇది థర్డ్ ఫ్లోర్ ఉంది. దీంట్లో మన దగ్గర వెల్వెట్ ఉంది, ఇగో చూడండి రియాన్ ఉంది. మనకు ప్లేన్ నెట్ దొరుకుతుంది, ప్లేన్ రా సిల్క్ దొరుకుతుంది. రా సిల్క్లో మేము మీకు ఎట్లా పట్టులో ఉన్న అన్ని షేడ్స్ త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి. ఇది చూడండి, మోనోనెట్ ఉంది, మనకి హ్యాండ్స్కి దానికి గౌన్కి పనిచేస్తుంది. దీని ప్రైస్లో వచ్చి మన దగ్గర పదహారు రూపాయల నుంచి మొదలు ఉంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ దాకా ఉంది. ఇది చూడండి, జిమ్మిష్ ఉంది, ఆర్గంజా ఉంది. దీంట్లో బి అన్నిట్లో మీకు త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి. దీంట్లో నెట్లో, దాంట్లో వెల్వెట్లో దొరుకుతాయి.